హిందూ జనతా ఉత్తుంగ తరంగం సృష్టిస్తాం, శ్రీరాముని సాక్షిగా చెబుతున్నాం, మందిరమచ్చటే నిర్మిస్తాం. ముప్పై ఐదు సంవత్సరాల క్రితము ఆంధ్రదేశమంతటా ఆ రోజున పాడుకున్న పాట. ఈ ఒక్క పాటతో లేచి నిలబడింది హిందూ సమాజం. ఆనాటి మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై మూడు జిల్లాల నుంచి, వేలాది గ్రామాల నుంచి లక్షలాది మంది కరసేవకులు బయలుదేరి వెళ్ళారు. ఈరోజు నేను సరయూ నదిని చూడడానికి వెళ్ళాను. ఆ సరయూ నది మీద వంతెనను చూస్తే బాధ కలిగింది. ఈ వంతెనను దాటి కరసేవకులు పోతూ ఉంటే కదా ఆనాటి ప్రభుత్వం తుపాకులతో కాల్పించి వాళ్ళ నదిలో పడవేసింది అని ఆ సంఘటన గుర్తుకొచ్చి ఎంతో బాధ కలిగింది. ఇన్ని బలిదానాలు జరిగిన తర్వాత యుద్ధాలు చేశారు, ఎంతోమంది ఎన్నో ప్రాణత్యాగాలు చేసిన తర్వాత, రక్త తర్పణం చేసిన తర్వాత ఈ రోజున మనకు శ్రీరామచంద్రుడు దక్కేడు. ఈ దేవాలయం నిర్మాణం చేసుకుంటున్నాం. మన హిందువుల ఆత్మ, ఆత్మవిశ్వాసము, ఆత్మ గౌరవం శ్రీరామచంద్రుడు, రామజన్మభూమి, భవ్యమైన రామాలయము. మనం అప్పుడు చెప్పాం, సౌగంధ రాముకి ఖాతే హై మందిర్ వహీ బనాయంగే అని. అది నిన్నటి నినాదం. సౌగంధ రాముకి ఖాయా హై మందిర్ వహా బనాయా హై. మనం ఏది ఒట్టు పెట్టుకున్నామో దాన్ని చేసి చూపించాం. ఆ విధంగా ఈ రోజున మనము దేని కొరకు సంకల్పము పూనామో ఆ పవిత్ర కార్యం యొక్క సంపూర్ణ ఫలాన్ని పొందేటువంటి క్షణాలకు వచ్చేసాం మనం ఈ రోజున. ఆ విధంగా రామజన్మభూమిలో భవ్యమైన రామ మందిరాన్ని నిర్మాణం చేయాలన్న మన కల, ఐదు వందల సంవత్సరాల నాటి పోరాటం, ఐదు వందల సంవత్సరాల నాటి త్యాగం, ఐదు వందల సంవత్సరాల నాటి ఎదురుచూపులు రేపు సాకారము కాబోతూ ఉన్నాయి. భారతదేశము ప్రపంచమంతా రామనామము ప్రతిధ్వనిస్తూ ఉన్నది. రాముని ప్రతిష్ఠ తర్వాత మిగిలేది రామరాజ్యమే. రామరాజ్యానికి హద్దులు ప్రపంచమే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.